తులసి చెట్టుకు అయితే ఒక కలర్ వేస్తున్నాను. తులసి చెట్టుకి కలర్ వేస్తున్నాను. మీరు కూడా వేస్తురా ఫ్రెండ్స్? ఇలా వైట్ వైట్ పెయింట్ ఇంతకు ముందు అయితే ఎల్లో ఉండేది, పసుపు కలరు, ఇప్పుడైతే వైట్ వేస్తున్నా. ఇగో ఇలా మనము కలర్ తెచ్చుకొని ఇలా మనమే వేసుకోవాలి. ఎలా పెట్టాలి అని టెన్షన్ పడకుండా ఇలా బ్రష్ తెచ్చుకొని మన పనులు మనమే చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా మీరు కూడా ఇలా colour thirty five rupees forty five రూపీస్కి చిన్న డబ్బా దొరుకుతుంది. అది తెచ్చుకొని కొంచెం అందులో వాటర్ కలుపుకొని కలర్ అయితే పెట్టుకోవాలి. ఇది పెట్టుకున్న తర్వాత రెడ్ కలరు, ఎల్లో కలరు మంచిగా బొట్లు బొట్లు పెట్టుకోవాలి చుట్టూ. నేనైతే పాత కుండీకే కొత్త దానిలాగా కలర్ పెట్టుకుంటున్నా. బాగుందా ఫ్రెండ్స్? చూడండి ఎంత మంచిగా పెడుతున్నా. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకి ఏ కలర్ నచ్చితే అది, రెడ్, వైట్, ఇంకా ఆరెంజ్ కలరు, ఇలా డిజైన్ తీసుకోవాలి. నాకైతే డిజైన్ ఏం రాదు కానీ బొట్లు అయితే పెడతాను, ఓకేనా? ఇలా పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఎలా చేసుకోవాలి అంటే మనము టెన్షన్ పడనవసరం లేదు, మన పనులు మనం చేసుకుంటేనే బాగుంటుంది, ఓకేనా? నేనైతే ఇలా కలర్ పెట్టేసుకుంటున్నా. ఇంతకుముందు ఎల్లో కలర్ ఉండే కాబట్టి ఎల్లో పెట్టాను, ఇప్పుడైతే వైట్ పెడుతున్నా. వైట్ కలర్ పెట్టాలనిపించింది, అందుకే నాకు వైట్ నచ్చింది, అందుకే వైట్ పెడుతున్నా. ఇప్పుడు కార్తీక మాసం ఉంది కదా ఫ్రెండ్స్, అందుకే ఈ కలర్స్ పెట్టుకుంటున్నా.
మళ్ళీ ఇప్పుడు ఐదో తారీఖు పున్నం ఉంది కదా, పూజ చేసుకుంటాము, నీట్గా ఉండాలని కలర్ పెడుతున్నాను. మీలో ఎంతమంది తులసికి పూజ చేస్తున్నారు కామెంట్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఇంకో ఇలా పెట్టేసుకుంటున్నాను నేనైతే. ఎల్లో కంటే వైటే బాగుంది. పోయినసారి అయితే ఎల్లో పెట్టాను. మీరు కూడా ఒక నాలుగు రోజుల ముందే అన్నీ పెట్టేసుకోండి కలరు. మళ్ళీ టైంకి పెట్టకపోతే కంగారు పడతారు. అప్పుడప్పుడే చేసుకోలేము కదా ఏ పనైనా. అందుకని ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందే పెట్టేసుకుంటే మనకి టెన్షన్ పోతుంది. లేకుంటే అప్పుడే కలర్ తెచ్చుకొని అప్పుడే పెట్టుకోవాలి, అప్పుడే అన్నీ సర్దుకోవాలంటే కాదు కదా ఫ్రెండ్స్. అందుకని బిఫోర్ ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ ముందే పెట్టుకోవాలి. రేపటి నుంచి అయితే పున్నంకి ఫైవ్ డేస్ ఉంది. అందుకే నేను ఖాళీగా ఉండడం ఎందుకని ఇలా పెడుతున్నా. ఓకేనా? బాయ్. మొత్తానికైతే ఇలా పెట్టేసాను. చాలా బాగా అనిపిస్తుంది. వైట్ కలర్ ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఒక ఈ గోడలకు కూడా పెడుతున్నాను. ఇలా పెట్టేసాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది, ఇప్పుడు కొత్త దానిలా ఉందిగా. ఇప్పుడు మళ్ళీ బొట్లు పెట్టుకోవాలి.
బాగుందా? అమ్మయ్యా, ఇప్పుడు మీకైతే చూపిస్తా. ఇగో ఇలా పెట్టాను వైట్ కలర్. కింద కూడా ఇలా పెట్టాను, ఇలా చుట్టూ ఇలా పెట్టాను. అన్నీ కంప్లీట్ అయిపోయింది. ఇది తులసి చెట్టు కనిపిస్తుందా? అలసిపోయినా, కలర్ పెట్టడానికి అలసిపోయినా. పొద్దంతా పని చేసేటోళ్ళు ఎలా చేస్తారు? ఇగో ఇలా పెట్టాను. ఇదైతే శివుడు. ఈ పువ్వులు తీసేసాను నేను, కలర్ పెట్టాను కదా ఇందాక, అందుకే తీసేసాను. ఇది తులసి చెట్టు పెద్దగా ఉంది, బాగా హైట్ పెరిగింది బాగా. ఇగో బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఇంకా పెట్టుడు అయిపోయింది కలరు. చూడండి చేతులు ఎలా అయినాయో, మంచిగా తూడ్చేసి కడిగేసి పెట్టాను. ఓకేనా, బాయ్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.